ఊహూ ఫ్రెండ్, మన ఇండియన్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీలతో క్రికెట్ ఆడతాకి వెళ్ళాను. ఓహో, మా ఫ్రెండ్ బ్యాటింగ్ ఆడుతున్నాడు. ఓరు బాబోయ్, బాలు అవతాదు షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయిందిరా బాబోయ్. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారండి? నేనండి మీ kuwait కుర్రాడిని. Welcome back my video. Friend, Kuwait దేశం ఆచారాలు సాంప్రదాయాల భాగంగా కువైట్లో ప్రతి శుక్రవారం కూడా పబ్లిక్ హాలిడే. మనకి సండే పబ్లిక్ హాలిడే ఎలా ఉంటుందో ఇక్కడ శుక్రవారం పబ్లిక్ హాలిడే ఫ్రెండ్. మొత్తం ధూమ్ ధామ్గా ఉంటుంది. శుక్రవారం పబ్లిక్ హాలిడే కదా, ఇక్కడ గురువారం నైటే పెద్ద పార్టీలు అయితే జరుగుతాయండి. అందరూ కూడా అత్తగారింటికా నుంచి పుట్టింటికి వచ్చేస్తారండి. మేడమ్స్ అందరూ కూడాను మొత్తం ధూమ్ ధామ్ శుక్రవారం నైట్ వరకు కూడా ఫుల్ పార్టీలు ఉంటాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మరి శుక్రవారం ఫుల్గా ఎంజాయ్మెంట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు గురువారమే మొత్తం పార్టీలన్నీ చేసుకుంటారండి. అందువల్ల గురువారం నైట్ నుంచి మొత్తం నిద్ర లేకుండా తెల్లవారుజాము వరకు కూడా 4-5 వరకు కూడా శుభ్రంగా హ్యాపీగా ఉంటారు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తోనూ. ఆ రోజు గురువారం సాయంత్రం నుంచి మొదలవుతుంది మాకైతే ఫుల్ హడావిడి. మొత్తం 10-11 వరకు కూడా షాపింగ్ మాల్లు, ఫుడ్ తినడానికి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అందరింటికి తిరుగుతారు. 11కి వచ్చేసిన తర్వాత ఇంటిలో శుభ్రంగా వండుకొని 1 గంట 2 వరకు శుభ్రంగా వండుకొని తిని 4-5 వరకు కూడా అలాగే మరి ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేస్తారండి. ఆ రోజు గురువారం నైట్ నుంచి శుక్రవారం సాయంత్రం వరకు కూడా మాకైతే ఫుల్ వర్క్ ఉంటుంది. నాలాంటి డ్రైవర్లకి, పాపం ఇళ్లలో పనిచేసే లేడీస్కి అయితే మామూలుగా కాదండి, అసలు నిద్ర నిప్పులు కూడా ఉండవు అనమాట. గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం వరకు కూడా చాలా హెవీ డ్యూటీ ఉంటుంది. మామూలు శుభ్రంగా గురువారం నైట్ హ్యాపీగా ఎంజాయ్ చేసి శుక్రవారం తొందరగా అయితే లెగరండి, 12, 1 గంట అయిపోద్ది. ఆ లోపు మరి డ్రైవర్లకి కొంచెం రెస్ట్ దొరుకుతుంది అనమాట. పొద్దున్నే లెగవసరం లేదు. కొంతమంది లేడీస్ కూడా తొందరగా లెగవసరం లేదు. ఇదే టైంలో కొంతమందికి సెలవు ఉంటుంది అనమాట. శుక్రవారం ప్రతి నెల ఒకసారి సెలవు ఉంటుంది. ఆ రోజున కొంతమంది సెలవుకి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. kuwait city వెళ్తారు, కొంతమంది maliya వెళ్తారు, కొంతమంది చర్చికి వెళ్తారు, కొంతమంది గుడికి వెళ్తారు. కొంతమందికి సెలవు ఉండదండి. సెలవు లేనప్పుడు కొంతమంది శుభ్రంగా ఉన్న టైంలోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. నాకు కూడా సెలవు లేదు. ప్రతి నెల ఏదైనా ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఉన్నప్పుడు, లేదంటే ఏదన్నా ఎమర్జెన్సీగా మన వాళ్ళు ఎవరైనా వస్తే కనుక అప్పుడు 1 అవర్ 2 అవర్ పర్మిషన్ ఇస్తారు, లేదంటే సెలవుకి వెళ్ళమంటారు. ప్రతి నెల కొంతమందికి అయితే సెలవు ఉండదన్నమాట. మరి శుక్రవారం పొద్దున్నే మనం లెగవసరం లేదు కాబట్టి 10కి 11 వరకు కూడా మనం హ్యాపీగా ఇంటికాడ ఉండి కొంతమంది శుభ్రంగా గేమ్స్ ఆడుకుంటూ వెళ్తారు. కొంతమంది ఆ టైంలో బట్టలు ఉతుక్కుంటామని శుభ్రంగా, లేదంటే కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడం అని అనేసి కాసేపు అలాగే ఎంజాయ్మెంట్ అయితే చేస్తారండి. మరి నాకు సెలవు లేదు కాబట్టి నేనైతే శుక్రవారం నాడు సరదాగా ఫ్రెండ్స్తో అయితే గడపడానికి అయితే వెళ్తానండి. ఎలాగుంటుంది ఏంటో చూసేద్దాం రండి శుక్రవారం నాడు. ఊహూ ఫ్రెండ్, నేనైతే క్రికెట్ ఆడతాకైతే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్, మన వాళ్ళు అయితే క్రికెట్ ఆడతాకైతే రమ్మన్నారు ఫ్రెండ్స్ అందరూ కూడాను. బాబోయ్ పరిగెత్తాలరో, టైం అయిపోతుంది, మ్యాచ్ స్టార్ట్ అయిపోయిందంట.
అమ్మ ఉరుక్కుంటా ఉరుక్కుంటూ వచ్చినప్పటికి అమ్మో చాలా టైం అయిపోయింది ఫ్రెండ్. ఇదంతా కూడా జహరా ఏరియా అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఆల్రాఫ్ హాస్పిటల్ ఉంటుంది ఇక్కడ. ఎక్కడ అనమాట ఎంట్రన్స్లో పెద్ద ప్లేస్ ఉంటుంది, గ్రౌండ్. ఇక్కడ ఆడుకోవచ్చు, ఏమి కూడా అనరండి. శుభ్రంగా హ్యాపీగా మన వాళ్ళు అందరూ కూడా, మన ఇండియన్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి క్రికెట్ అయితే ఆడుకుంటారండి. ఎక్కడనే కాదు, మొత్తం ఆల్ ఓవర్ కువైట్లో ఎక్కడ పడితే అక్కడ మన వాళ్ళు క్రికెట్ ఆడుతూనే ఉంటారు శుక్రవారం మాటలు. చూడండి ఎంత ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారో. నేను అనుకోలేదు ఈ కువైట్లో ఇలా ఉంటుందనేసి, మన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారనేసి నిజంగాను. చూడండి మొత్తం కూడా నాకైతే ఫోన్ చేశారు ఫ్రెండ్స్ రమ్మని. నేనైతే ఆడతాకు వచ్చాను క్రికెట్. నేనైతే బ్యాటింగ్ సైడ్ ఉన్నాను, అందుకనేసి శుభ్రంగా హ్యాపీగా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మేము ఫీల్డింగ్ అయితే చేయాలి. చూడండి ఎలా ఉందో మొత్తం కూడాను ఏరియా అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. క్రికెట్ ఆడుకుంటుంటే హ్యాపీగా ఉంది. పక్కన మెయిన్ రోడ్డు, వెనకాల బిల్డింగులు, మజాయి బిల్డింగు వెనకాల ఎక్కడో కనపడుతుంది చూసారా, అదేమో మసీదు. చూడండి, ఈయన మా ఫ్రెండ్ నన్ను తీసుకొచ్చింది. మొత్తం కూడా చాలా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉంది. ఆడుకోవడానికి అయితే చాలా హ్యాపీగా అయితే ఉంది మొత్తానికి. ఇది ఫ్రెండ్ శుక్రవారం మాటలు. నేనైతే సరదా సరదాగా ఫ్రెండ్స్తో ఇలా క్రికెట్ ఆడటానికి అయితే వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు. చూడండి ఏ విధంగా అయితే ఉందో మొత్తం కూడాను. నేనైతే షాక్ అవ్వను ఎక్కడ ఇలా ఉంటుంది అనేసి, శుభ్రంగా మన వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు అనేసి. కొంతమంది అయితే మంచిగానే చూసుకుంటారు, కొంతమందికి అయితే వీలు పడదనమాట. అదిగో మా ఫ్రెండ్ బౌలింగ్ వేస్తున్నాడు. బా అయ్యో బ్యాట్ వదిలేసాడు. ఓరు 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 భలే ఉంటుందండి మనం క్రికెట్. శుభ్రంగా ఇంటికాడ ఎప్పుడో చిన్నప్పుడు ఆడేవాళ్ళం, మళ్ళీ కువైట్లో ఆడుతున్నాను నేను. ఇలా ఉంటుంది అనేసి అనుకోలేదు నిజంగాను. చూడండి మొత్తం కూడా ఏరియా అంతా ఎలా ఉందో, చాలా చాలా బాగుంది.
हाँ भाई, अच्छा भाई मैच अच्छा कैच पकड़ेगा, अच्छा प्ले करेगा भाई। इधर अच्छे है मैच, बहुत अच्छा है भाई। हाँ, शुक्रवार शुक्रवार जुम्मा जुम्मा।
जुम्मा जुम्मा करो। Evening and morning.
Friend మొత్తం కూడా మన ఇండియన్సే ఆడేది. ఒక బంగ్లాదేశ్ వాళ్ళు అయితే ఇద్దరు ఉన్నారు. చాలా హ్యాపీగా కలిసిమెలిసి అయితే ఆడుకుంటారండి. మొత్తం కూడా తమిళనాడు వాళ్ళు, కేరళ వాళ్ళు ఎక్కువైతే ఉన్నారనమాట. సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు వీళ్ళు వచ్చేసి చూడండి. నాలాంటి డ్రైవర్లు అయితే కొంతమంది ఇద్దరు ముగ్గురు ఉన్నాం మా ఫ్రెండ్స్ నేనైనా. వీళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు, కంపెనీ ఎంప్లాయీలు అనమాట. చాలా బాగా ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారండి. శుభ్రంగా ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడైతే సరదా సరదాగా హ్యాపీగా అయితే ఉంటున్నారండి కువైట్లోను. చూడండి క్రికెట్ ఆడటానికి మన తలబత్ ఫ్రెండ్ కూడా వచ్చాడు. <laughs> అలాగా వస్తూ ఉంటారు మొత్తం అందరూ కూడాను సరదా సరదాగా శుక్రవారం ఫ్రెండ్స్తో గడపడానికి అయితే హ్యాపీగా అయితే మరి రావడం అయితే జరుగుతుందండి. చూడండి ఎలా ఉందో శుభ్రంగా. ఇక్కడ అబ్బో మా ఢిల్లీ బాబు ఆడుతున్నాడండి చూడండి. ఆయన కూడా మా గల్లీలో ఉండే డ్రైవరే. మేము ముగ్గురు వెళ్ళాము మొత్తం కూడాను. ఢిల్లీ బాబు బ్యాటింగ్ ఆడుతున్నాడు లెఫ్ట్ హ్యాండ్. ఏమవుతుంది ఏంటో మొత్తం ఎగిరిపోయేటట్టు ఉన్నాడు గాలి అయితేనే. చూడండి, అయ్య బాబోయ్, ఓరు బాబోయ్, అవుట్ అయిపోయాడు. అవుట్ అయిపోయింది, అప్పడం అయిపోయింది. ఢిల్లీ బాబు అవుట్ అయిపోయాడు. క్యాచ్ చూడండి మొత్తం కూడా. ఫీలింగ్ కోసం మ్యాచ్ అయితే అయిపోయింది శుభ్రంగా, మొత్తం ఆల్ అవుట్ చేసేసాం. అబ్బో మా ఫ్రెండ్ ఆడుతున్నాడండి ఇంకో ఆయన. వాసు పడుతుంది సిక్స్ కొట్టాడుగా. వాయమ్మో బాబోయ్, ఎక్కడికో కొట్టేసాడు. అవతల షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయింది బాల్. ఆహా ఫ్రెండ్, మొత్తానికైతే క్రికెట్ మ్యాచ్ అయితే అయిపోయింది. ఇదిగోండి టీం వచ్చేసి మొత్తం అందరూ కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు అండి కువైట్లోను. చాలా హ్యాపీగా అయితే ఉంది. దియే భాయ్, ఓ భాయ్ ఆజ్ క్రికెట్ అచ్చా హై భాయ్.
ये भाई मजा आ गया भाई, बस एक टेंशन हो गया भाई।
ఓ హమారా దోస్త్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ మొత్తం అందరూ కూడా మేరాజు, కుల్దీప్, మేము ముగ్గురం కూడా చాలా కలిసిమెలిసి ఉంటాం.
मेरा भाई मजा आ गया भाई।
ఈ రోజు అయితే శుక్రవారం మ్యాచ్ ఆడతకి వెళ్ళాం 6:30కి, ఇప్పుడు 9:30 అయ్యింది మొత్తానికి.
देख लो भाई एक बार फिर देखा,
బాయ్ కైసే బాయ్ మ్యాచ్ అచ్చే బాయ్, ఆజ్ మజా ఆయేగా బాయ్.
मजा आ गया।
ఓ సాటర్డే friday ఇధర్ క్రికెట్ చల్తా బాయ్ పూరా ఇండియా పాకిస్తాన్.
हाँ हाँ, friday friday पूरा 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 मजा आता है भाई।
ఆజ్ నీ ఊహూ ఫ్రెండ్, ఇలాగైతే చాలా బాగా ఫ్రెండ్స్తో కాసేపు అయితే హ్యాపీగా ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది కువైట్లోను. ఇప్పుడు నుంచి అయితే మా ఊళ్ళో లేచిపోతారు, మా కపిలు లేచిపోయి ఫోన్ మీద ఫోన్ చేస్తాడు. శుభ్రంగా వర్క్ అయితే చేసుకోవాలి. ఇదండి శుక్రవారం మాటలైతే సరదా సరదాగా ఇలాగైతే ఉంటుంది. మనం ఓపిక అనమాట, మన దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా కూడాను. ఈ కష్టం అనుకుంటే కష్టము, శుభ్రంగా హ్యాపీగా ఉందనుకుంటే హ్యాపీగా ఉంటుంది ఎక్కడైనా కూడాను ఉద్యోగం. మొత్తానికైతే కువైట్లో శుక్రవారం మాటలు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.